నమస్తే, TV49 News కు స్వాగతం. సిరివెళ్ల మండలం సిరివెళ్ల బ్రహ్మం గుడి ఆవరణలో వైఎస్ఆర్ పెన్షన్ కానుక 3000 రూపాయలు పెన్షన్ పెంచినందుకు ఏర్పాటు చేసిన ఈ సమయానికి ముఖ్య అతిథిగా జిల్లా బీసీ సంక్షేమ సంఘం కార్యదర్శి మరియు సిరివెళ్ల 1వ సచివాలయం కన్వీనర్ మంగలి బాల వెంకటరమణ పాల్గొన్నారు. పెన్షన్దారులతో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి సీఎం జగన్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అనంతరం రమణ పెన్షన్దారులకు 3000 రూపాయలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రమణ మాట్లాడుతూ దేశంలో స్వచ్ఛమైన పరిపాలన అందిస్తున్న ఏకైక ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి అని, ఇచ్చిన మాట ప్రకారం నవరత్నాలలో భాగంగా ప్రతి ఆవాతాతలకు 3000 రూపాయలు పెన్షన్ ఇచ్చి మాట నిలబెట్టుకుంటానని 2019లో గౌరవ సీఎం మాట ఇచ్చారు. అలా మాట ఇచ్చిన సీఎం ఈరోజు అవ్వాతాతలకు 3000 రూపాయల పెన్షన్ పెంచి మాట నిలబెట్టుకున్న ఏకైక సీఎం జగన్మోహన్ రెడ్డి. ఇలా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు వాలంటీరీ వ్యవస్థ ద్వారా, సచివాలయం ద్వారా ఎటువంటి కులం, మతం, పార్టీ, వర్గం అనే భేదాలు లేకుండా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించిన ఘనత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని వివరించారు. ఈ సందర్భంగా పెన్షన్దారులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డికి మరియు గౌరవ ఎమ్మెల్యే శ్రీ గంగుల నానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఈడిగ రామసుబ్బయ్య, మంగలి వెంకటప్ప, మంగలి వెంకటరమణ, మంగలి సుబ్బా చెన్నారాయుడు, మందుల సుబ్బారాయుడు, మందుల చిన్న సుబ్బారాయుడు, మధ్యల లచ్చమ్మ, మధ్యలో వెంకట సుబ్బమ్మ, బండారు లచ్చమ్మ, మంగళ లక్ష్మీదేవి, మందుల పెద్ద సుబ్బమ్మ, వెలుగుటూరు వెంకటమ్మ, మంగలి మద్దమ్మ, వడ్ల వెంకట లక్ష్మమ్మ, మందుల హనుమాయమ్మ, మందుల బాలమ్మ, గాజుల జహరాబి, మంగలి రమణమ్మ తదితరులు పాల్గొని విజయవంతం చేశారు.
మనం సిరివెల్ల బ్రహ్మంగారి గుడి ఆవరణంలో ఈరోజు ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మన 2019లో మనకు హామీలు ఇచ్చాడు. అవాతాతలకు, అక్కా చెల్లెమ్మలకు, విడోలకు అందరికీ వచ్చే 4 సంవత్సరాల్లో 3000 రూపాయలు పెన్షన్ ఇస్తానని మనకు హామీలు ఇచ్చినాడు. కరెక్టేనా? అందరికీ చెప్పినాడు కదా. చెప్పినట్టుగానే మనందరికీ ఈరోజు 3000 రూపాయలు పెంచి మనందరికీ ఉపయోగపడినాడు లేదా? మాట చెప్పిన విధంగానే మనకు ఈరోజు 3000 రూపాయలు పెంచి మనందరికీ సాయం చేస్తున్నాడు. ఒక తమ్మునిగా, ఒక కొడుకుగా, ఒక పెద్ద కొడుకుగా, అందరి విధంగా వచ్చి మనకు సాయం చేసినాడు లేదమ్మా? ప్రతి కుటుంబానికి మనకు నవరత్నాలు అనే కార్యక్రమంతో వాలంటీర్ల ద్వారా మనం కష్టపడకుండా, ఆఫీసుల చుట్టూ తిరగకుండా, ఎవరికి మనం లంచాలు ఇవ్వకుండా ప్రతి ఒక్కరికి సాయం చేయడానికి ప్రతి ఏదో స్కీము చదువుకునే నాయ బ్రాహ్మణులకు చేదోడు పథకం ద్వారా 10,000 రూపాయలు కానీ, తర్వాత విద్యా దీవెన కానీ, ఆరోగ్యశ్రీ ఉంది. ఈరోజు ఆరోగ్యశ్రీ వచ్చేసి ప్రతి పేదవాడికి 10 లక్షల రూపాయలు ఉన్నది. 10 లక్షల రూపాయల వరకు మనకు ఫ్రీగానే వైద్యం ఉన్నది. ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు 25 లక్షల రూపాయలు పెంచినారు. ఒకసారి చప్పట్లు కొట్టండి.
25 లక్షల రూపాయలకు మనకు ఏదైనా పెద్ద పెద్ద రోగాలు వస్తే 25 లక్షల వరకు కూడా మనకు ఈరోజు ఫ్రీ. మన దేశంలో ఏ రాష్ట్రంలో లేదు ఇంత పెద్ద భారీ బడ్జెట్ మనకు పేదవాళ్ళకి ఇవ్వడం. ఆ విధంగా ప్రతి సంక్షేమంలోనూ ఏదో ఒక కార్యక్రమం ద్వారా పెన్షన్లు కానీ, తర్వాత చేయూత 18,500 రూపాయలు కూడా మనకు మనం అడగలే, ఎవరి రికమెండేషన్ లేదు, ఏం లేదు, ఏ నాయకుడిని అడగలేదు మనము, ఎవరిని మన ముఖమే చూడలే. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడున్నా కానీ అర్హత ఉంటే పార్టీ చూడలే, మనుషులను చూడలే, కులం చూడలే, మతం చూడలే. ఈ విధంగా ఏ స్కీమ్ అయినా కానీ చెప్పిన వెంటనే అయినా మనం ఏ టైంలో చెప్పినాడో ఆ టైం వరకు కరెక్ట్గా తూచా తప్పకుండా ఈరోజు మనకు చేస్తున్నాడు. ఇది కరెక్టా కాదా? ప్రతి ఒక్కరికి కరెక్ట్గా ముడుతున్నాయి కదా, కరెక్ట్గా ప్రతి స్కీమ్ ముడుతూ ఉంది. ఎవరు భయపడాల్సిన ఇప్పుడు మన మహిళలకు ఉంది ఆసరా అంటే రుణమాఫీ, ఎవరు పొదుపు మహిళలకు మనకు చేస్తున్నాడు లేదా? ఇప్పుడు ఈరోజు కూడా నాలుగో విడత మొత్తం చెప్పినట్టుగానే ఈరోజు మనకు లిస్టు కూడా ఇచ్చినాడు. సచివాలయాల్లో మనం కనిపించినాం లిస్టు కూడా. కావాలన్నా జగన్మోహన్ రెడ్డి గారు భవిష్యత్తులో కూడా మనకు ఈ నవరత్నాలనే కార్యక్రమం ద్వారా ప్రతి కులానికి, ప్రతి మతానికి, ప్రతి ఇచ్చిన ఘనత ఎవరిది? మన జగన్మోహన్ రెడ్డి గారిది. కావున ప్రతి ఒక్క సోదరునికి, సోదరులకు, అందరికీ, సోదరీమణులకు చెప్తున్నాను, భవిష్యత్తులో కూడా ఇటువంటి మంచి ప్రభుత్వం కావాలంటే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మళ్ళొకసారి ముఖ్యమంత్రి కావాలి. అదేవిధంగా మన గౌరవ ఎమ్మెల్యే గంగుల నాని గారిని కూడా మంచి మెజార్టీతో గెలిపించుకొని కొన్ని మళ్ళా మంచి కార్యక్రమాలు చేసుకోవడానికి మనం దోహదం చేసిన వాళ్ళం అవుతాము. కావున ప్రతి ఒక్కరూ సహకరించి 2024 సంవత్సరంలో మన జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి. అలాగే మన గంగుల నాని గారిని కూడా అఖండ మెజార్టీ గెలిపించుకోవాలని మనసావాచ కోరుకుంటూ మంగలి బాలవెంకటరమణ, జిల్లా బీసీ సంక్షేమ సంఘం కార్యదర్శి మరియు సిరివెల్ల సచివాలయం ఒకటో సచివాలయం కన్వీనర్. జై హింద్, జై జగన్, జై గంగుల, జై జై గంగుల. అర్హత ఉంది కాబట్టి ఆయన ఇవన్నీ చేయగలుగుతున్నాడు. నీ ముఖం చూడలే, నీ కులం చూడలే, ఏం చూడలే. కాబట్టి భవిష్యత్తులో కూడా ఈ విధంగా మళ్ళా ఇంకొక విషయం వస్తారు కల్లా మన గౌరవ ఎమ్మెల్యే గారు గంగుల నారాయణ గారు ఈరోజు ప్రతి ఒక్కరికి కులం మతం భేదం చూడకుండా అందరికీ పనులు చేయమంటున్నాడు. వాళ్ళు ఆ పార్టీ ఈ పార్టీ అనకుండా, ఆ కులం ఈ కులం అనకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా చెప్పినారో మన ఎమ్మెల్యే, గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ప్రతి ఒక్కరి కుటుంబానికి ఖచ్చితంగా అర్హత ఉంటే చేయమని చెప్పినారు. కావున ప్రతి ఒక్కరూ మనం మరలా 2024 సంవత్సరంలో ఒక నెల తర్వాత మనకు 2 నెలల తర్వాత ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ ఎలక్షన్లు కూడా మనకు కష్టం లేకుండా ప్రతి పనులు ఇంటి వద్దకే పెన్షన్లు తెల్లవారుతూనే వాలంటీర్లు ఇంటి దగ్గరకు వస్తున్నారు. గతంలో ఏ విధంగా జరిగేది? గ్రామ పంచాయతీ దగ్గర వందల వేల మంది. ఇప్పుడు సిరివెల్ల టౌన్ ఎంత పెద్దదిమ్మా, 35,000 జనాభాలో 1800 పెన్షన్లు ఉన్నాయి మనకు. 1800 పెన్షన్లకు మనం ఇవ్వాలంటే ఎంత టైం పడుతుంది? 15 రోజులు టైం పట్టేది. కానీ ఈరోజు వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రజలు కష్టపడకుండా ఇంట్లో తన పనులు తను చేసుకు.